అనుభవం. ఇస్రాయేలీలు ఐగుప్తు దేశ ఐగుప్తు దేశంలో నాలుగు వందల సంవత్సరాలు దాదాపు ఊడిగం చేశారు. నాలుగు వందల సంవత్సరాలు భయంకరమైనటువంటి చెర, భయంకరమైనటువంటి పాటు, భయంకరమైనటువంటి ఒక బాధను అనుభవించారు. ఏంటి ఆ బాధ అంటే, తల్లిదండ్రులుగా లేకపోతే ఈ ఇశ్రాయేలు జనాంగముగా మారినటువంటి వారి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో, లేకపోతే యోసేపుకు సంబంధించినటువంటి వర్గం ఏదైతే ఉందో, యోసేపుకు సంబంధించినటువంటి అన్నదమ్ములు ఎవరైతే ఉన్నారో, యాకోబు చనిపోయిన తరువాత వారందరూ కలిసి వచ్చి ఇశ్రాయేలీలో సెటిల్ అయిపోయారు, ఐగుప్తులో సెటిల్ అయిపోయారు. ఐగుప్తులో సెటిలర్లుగా జీవిస్తున్న సమయంలో కష్టపడి పని చేస్తున్నారు. కష్టపడి పని చేస్తూ ఉంటే వాళ్ళ వాళ్ళ ఒంటి రంగు ఐగుప్తీయుల ఒంటి రంగు వేరుగా ఉంటుంది. ఐగుప్తీయుల ఒంటి రంగు, ఐగుప్తీయుల జీవిత శైలి లేకపోతే జీవన సరళి అంటాం కదా, లైఫ్ స్టైల్ వేరేగా ఉంటుంది. ఇశ్రాయేలీల లైఫ్ స్టైల్ వేరేగా ఉంటుంది. ఇస్రాయేలులు చిన్నప్పటి నుంచి పుట్టిన పుట్టినప్పటి నుంచి పెరిగిన ప్రతి ఒక్కరికి కూడా ఒక రకమైనటువంటి వింతైనటువంటి అనుభవాలు చెప్పుకుంటూ వస్తున్నారు. మన దేవుడు ఇలాంటి వాడు, మన దేవుడు అలాంటి వాడు, మన దేవుడు గొప్పవాడు, మన దేవుడు ఎన్నెన్నో గొప్ప కార్యాలు చేయగలడు అంటూ గొప్ప గొప్ప విషయాలు చెప్తూ వస్తున్నారు. అందుకనే ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం మీతో చదివించాను. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయము ఒకటి నుంచి కనుక మీరు చదివితే దేవుని యొక్క వాక్యాన్ని, లేకపోతే దేవుని యొక్క అద్వితీయమైనటువంటి ఉనికిని, దేవుని యొక్క మహాశక్తి శక్తి సంపదలు కలిగినటువంటి ఉనికిని వాళ్ళ ప్రజలకు, వాళ్ళ పిల్లలకు చెప్పాలి అన్నటువంటిది మోషే వారికి నేర్పించినటువంటి, లేకపోతే అంతకంటే ముందు నుంచి కూడా అబ్రహాము సమయం నుంచి కూడా ఉన్నటువంటి ఒక నానుడి, ఒక ప్రథ, ఒక నేర్చుకోవాల్సినటువంటి ఒక పద్ధతి. చిన్నప్పటి నుంచి పిల్లలకి ఇదే నేర్పిస్తున్నారు. పుట్టినప్పటి నుంచి పెరిగినంత వరకు వారి నుదుటి బాసికముల్లాగా కట్టుకుంటున్నారు, వారి చే వాళ్ళ చేతులకు తావీజుల్లాగా కట్టుకుంటున్నారు, వాళ్ళు వేసుకున్న బట్టల పైన వాక్యము, ఎదుటి వాక్యము, అంతా వాక్యము, ఎక్కడ చూసినా కానీ దేవుని వాక్యము, దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క సత్యము, అందులోనే నడవాలి అన్నది మోషే నేర్పించాడు. అది జరగటానికి ముందు జరుగుతున్నటువంటి మాట ఇది. అలాంటి ఆజ్ఞ వెలువడడానికి ముందు జరుగుతున్నటువంటి మాట. ఇశ్రాయేలీయులలో ఇశ్రాయేలీయులందరూ కూడా వలస బాధితులుగా వెళ్ళిపోయి నాలుగు వందల సంవత్సరాల ఊడిగం చేస్తూ ఐగుప్తు దేశంలో బానిసలుగా బ్రతుకుతున్నటువంటి సమయంలో గడిచినటువంటి మాట ఇది. అలాంటి సమయంలో దేవుడు పక్షిరాజు రెక్కలపైన తన పిల్లలను మోసుకొని వెళ్ళినట్లుగా మోసుకొని వెళ్ళాడు. నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయంలో ఆ మాటలో ప్రభువే స్వయంగా తన మాటల్లో చెప్తాడు, నేను పక్షిరాజు తన పిల్లలను తన తన ఆ వీపు పైన లేకపోతే రెక్కల పైన మోసుకొని వచ్చినట్లుగా మిమ్మల్ని ఐగుప్తు దేశం నుంచి విడిపించుకుని వచ్చాను అని చెప్తాడు. విడుదలను గురించినటువంటి మాటలు గుర్తు చేస్తాడు. ఎందుకు అంటే వీళ్ళు